ఉదయం మిత్రులందరికీ కూడా. ఈ వీడియోలో నేను కొత్తగా చూసినటువంటి క్లోరల్ మష్రూమ్ని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదే క్లోరల్ మష్రూమ్ అంటండి. నే నాకు తెలీదు, ఫస్ట్ టైం అండి చూడడం. తర్వాత అది ఫోటో చూసి గూగుల్ లెన్స్లో సెర్చ్ చేస్తే అది చెప్పిందనమాట. ఎల్లో కలర్లో ఇంకా వేరే డిఫరెంట్ కలర్స్లో కూడా ఉంటాయట ఇవి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక మష్రూమ్ అంటండి. ఇప్పుడు సముద్రంలో ఉండేటటువంటి క్లోరల్స్ ఉంటాయి కదా, అట్లా ఉందన్నమాట. నాకు చూసేసరికి ఇది కొద్దిగా ఆశ్చర్యానికి నేను లోనయ్యాను ఫ్రెండ్స్. అందుకనే మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. దీన్ని ఇది మర్రి బోన్సాయి చేసుకుంటున్నాను నేను. ప్రస్తుతానికైతే ఇలా పెట్టాను, మరి ఇందులో సర్వైవ్ అయిద్దో లేదో తెలీదు. నిన్న మామిడిగూడెం వాటర్ ఫాల్స్ అని చెప్పేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణలో ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలో మామిడిగూడెం అని చెప్పేసి రేగులగూడెం దగ్గరలో ఉంటుందండి. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఫర్న్స్ చూసాం ఫ్రెండ్స్. ఇవి న్యాచురల్గా అవి ఇవన్నీ ఫర్న్స్ అండి, కలెక్ట్ చేసాము. చూస్తున్నారుగా ఫ్రెండ్స్ వీడియోలో. ఈ ఆకులు అయితే ఎంత అందంగా ఉన్నాయో ఈ ఫర్న్స్ యొక్క ఆకులు. ఇదిగోండి ఇలా ఉంది. పెద్ద అయ్యేసరికి ఇలా వచ్చేసాయి. ఈ ఫర్న్స్ అన్నీ కలెక్ట్ చేసామండి. చూడండి చూపిస్తున్నాను. ఇంకా ఇంకో రకం అంటే మొత్తం two types of ferns collect చేసాము. అందులో ఇది ఒకటండి. దీని ఆకు ఇలా ఉంది డిఫరెంట్గా. అయితే నా దగ్గర ప్రస్తుతానికి అంటే నైట్ కలెక్ట్ చేశానండి, కుండీలు అయితే ఏమీ అవైలబుల్గా లేవు. ఇక వీటిని కల కట్ చేసి వీటి ప్రస్తుతానికి బాటిల్స్లో నాటుకున్నాను. ఎందుకంటే వెదర్ కొద్దిగా చల్లగా ఉంది, అందులో వర్షాలు పడుతూ ఉన్నాయి. నాటుకుంటాయి. మళ్ళీ నేను కుండీలు షాప్కి వెళ్ళి తీసుకొచ్చి కుండీలో నాటుకోవాలంటే టైం పడుతుంది కదండి. ప్రస్తుతానికి కుండీలో నాటుకున్నాను.
పాటు ఫ్రెండ్స్, ఫర్న్తో పాటు ఇది చూడండి, సెలాజినెల్లా అని వచ్చింది. ఇది నేను నా ఇంటర్మీడియట్ బాటనీలో నేను ఫ్యూనేరియా సెలాజినెల్లా అని చెప్పేసి బ్రయోఫైటా వర్గానికి చెందినటువంటి వాటిని టైప్ స్టడీ ఉండేది మాకు ఆ రెండు మొక్కల గురించి. నిజంగా వాటిని చూసేసరికి చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. అప్పుడు చూడలేం కదండి, చదువుకునేటప్పుడు ఏదో పుస్తకాల్లో చూడడమే కానీ ఇప్పుడైతే మంచి రియల్గా చూశాను, చాలా ఆనందానికి గురయ్యాను అనమాట. దీంతో పాటు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకుతో ఉన్నటువంటి ఇది కూడా ఫర్న్ లాగే ఉంది, మరి ఇది కూడా కలెక్ట్ చేశాను, ఇది ఇందులో నాటుకున్నాను ఫ్రెండ్స్. పోయినసారి నేను శతావరి నాటాను కండి, అది ఇలా బ్రతికిందనమాట. ఇంకా ఈ మొక్కలతో పాటు నిన్న ఇవి క్రోటన్స్ చామదుంప ఆకుల్లాగా ఉన్నాయండి, ఇవి కూడా నేను కలెక్ట్ చేయడం జరిగిందనమాట. చాలా బయోడైవర్సిటీ ఉందండి, చూడదగ్గ ప్రదేశం, వర్షాకాలంలోనే ఉంటుంది ఆ వాటర్ ఫాల్స్. ఇంకా ఇది ఒక వీడే కానీ ఇది వైలెట్ కలర్లో ఫ్లవర్స్ మనకి ఇప్పుడు వస్తాయన్నాయండి. అందు వాటిని ఇళ్ళల్లో పెంచుకుంటా ఉన్నారు. నాకు ఇది వైట్ కలర్లో వైల్డ్గా, అంటే అదంతా ఫారెస్ట్ ఏరియా. ఆ మామిడిగూడెం వాటర్ ఫాల్స్ కూడా వర్షాకాలంలోనే ఉంటుంది, అది వర్షాలు రావాలండి. అప్పుడు మనం అది చూడాలంటే గుట్టెక్కాలి, ఆ గుట్ట మీద ఈ మొక్కలన్నీ కూడా కనపడ్డాయి. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇందులో కూడా నాటుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, నమస్తే.